హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి మెంతి ఆవకాయ అండి. ఈ ఆవకాయ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఎప్పుడూ పచ్చడి పట్టిన వాళ్ళు కూడా నేను చెప్పే ఈ కొలతలు ఫాలో అవుతే పచ్చడి అనేది చాలా టేస్ట్గా వస్తుందండి. ఈ పచ్చడిని మీరు ఒక్కళ్ళైనా సరే కలిపేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇప్పుడు ఈ మెంతి ఆవకాయని ఎలా పట్టుకోవాలో చూద్దాం. ముందుగా మామిడికాయల్ని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఈ ముక్కల్ని నీట్గా క్లీన్ చేసేసుకుని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ముక్కల్ని ఆరబెట్టేసుకోవాలండి. తడి ఏమాత్రం లేకుండా ఆరబెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలాగా ఆరిపోయిన ముక్కల్ని ఇప్పుడు కొలతల ప్రకారం చూపిస్తున్నానండి. ఇలాగా ఏదైనా లోటా కానీ గిన్నె కానీ తీసుకుని ముక్కలు కొలుచుకోవచ్చండి. మనం పాత పద్ధతిలో అయితే మానికలు కుంచాలు అంటారు కదండి, అవి అందరికీ అర్థం కావన్నమాట, కొంతమందికే అర్థమవుతాయి. ఇలాగా గిన్నె కొలతలు అయితే ఎవరైనా కూడా పచ్చడి పెట్టేసుకోవచ్చండి. నాకు ఈ లోటాతో వచ్చేసి 8 లోటాల ముక్కలు అయ్యాయండి. చూసారు కదండి, దీంతో 8 లోటాల ముక్కలకి ఇప్పుడు కారం ఎంత వేసుకోవాలో అనేది చూపిస్తున్నానండి. ముందుగా మనం 4 లోటాల ముక్కలకు వచ్చేసి 1 లోటా కారం పడుతుందండి. కారం అనేది ఫుల్గా వేసుకోవాలి. నాకు వచ్చేసి 8 లోటాల ముక్కలు కాబట్టి నేను 2 లోటాల కారం వేస్తున్నానండి. మనకి ఇలాగా నిలవ పచ్చళ్ళు పట్టుకునేటప్పుడు కారం అనేది మనం మిల్లాడించుకుంటే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకుందామండి. ఉప్పు అనేది కళ్ళుప్పు తీసుకుని ఎండలో బాగా ఆరిన తర్వాత ఇలాగా మిక్సీ పట్టుకోవాలండి. పచ్చట్లోకి ఇలాగా కళ్ళుప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు 4 లోటాల ముక్కలకు వచ్చేసి ఉప్పు ఎంత వేయాలో చెప్తున్నానండి. ఉప్పు అనేది కొంచెం తగ్గించి వేసుకోవాలి. కారం ఫుల్గా తీసుకున్నాం కాబట్టి ఉప్పు అనేది కొంచెం తగ్గించి తీసుకోవాలండి. చాలకపోతే మూడో రోజు పచ్చడి కలుపుకున్నప్పుడైనా కలుపుకోవచ్చు. చూసారు కదండి, 4 లోటాల ముక్కలకి 1 లోటా కారం, కొంచెం తక్కువగా ఉప్పు తీసుకున్నాను. 8 లోటాల ముక్కలు కాబట్టి 2 లోటాలతో ఇలాగా ఉప్పు అనేది తగ్గించి తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి మెంతిపిండి తీసుకుందామండి. మెంతులను వేయించి ఇలాగా పొడి పట్టుకోవాలి. మనం చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో గ్లాస్ మెంతిపిండి వేస్తే సరిపోతుందండి. అలాగే ఒక అర గ్లాసు పసుపు వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పొట్టు ఒలిచిన వెల్లుల్లిపాయలండి. మనం వెల్లుల్లిపాయలు అయితే కొలత అనేది ఏమి ఉండదండి. ఎల్లుల్లిపాయలు మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చండి. ఎన్ని ఎల్లుల్లిపాయలు వేస్తే మనకి ఆరోగ్యానికి మంచిది, అలాగే పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు పొట్టు ఒలిచినవి కొన్ని వేసాను కదండి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయల్ని లైట్గా దంచి ఇలాగా ఒక లోటా వేస్తున్నానండి.
వెల్లుల్లిపాయలు పచ్చట్లో ఊరినప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ వెల్లుల్లిపాయలు తినడం వల్ల కూడా హెల్త్కి ఎంతో మంచిదనమాట. చూసారు కదండి, ఇలాగా వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఇలా మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక గిన్నెలోకి వేరుశనగ నూనె వేస్తున్నానండి. మనం నిల్వ పచ్చడిలోకి వేరుశనగ నూనె కానీ లేదా పప్పు నూనె కానీ వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం జాడీలోకి కొంచెం ఆయిల్ వేసుకుందామండి. జాడీని ముందుగానే శుభ్రంగా కడిగి పూర్తిగా ఆరిన తర్వాత మనం పచ్చడి పట్టుకోవాలండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ ఆయిల్లోకి ఈ మామిడికాయ ముక్కలను వేసేసుకుందాం. ఇలాగా ఆయిల్లో మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని మనం కలిపి పెట్టుకున్న కారంలో వేసుకోవాలండి. ఈ ముక్కలకి ఉప్పు కారం కూడా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలాగా ఈ విధంగా కలుపుకొని మనం ఇప్పుడు జాడీలో వేసుకోవాలన్నమాట. ఇలా మనం ఫస్ట్ రోజు పచ్చడి కలిపేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ పట్టదండి, ఆయిల్ తక్కువగానే వేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ముక్కలన్నీ కలుపుకొని ఇలా జాడీలో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. చూసారు కదండి, వెల్లుల్లిపాయని ఇలాగా మెత్తగా పట్టుకోవాలి మిక్సీలో. ఇలా పట్టుకుని వేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి, మరింత రుచి వస్తుంది అనమాట ఇలా వేయడం వల్ల. ఇలాగా పైన మొత్తం కూడా వేసేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మనకి ఇలా నిండా ఉంది కదండి, మూడో రోజుకి మనకంతా కూడా కిందకి దిగిపోతుందన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఈ నిల్వ పచ్చళ్ళు ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ఉంచుకోవాలండి. తడి చేతులు కానీ అలాగే తడి స్పూన్లు కానీ జాడీలో పెట్టకూడదండి. అలా పెడితే తడి తగలడం వల్ల పచ్చడి అనేది పాడైపోతుందన్నమాట. తడి ఏమాత్రం కూడా తగలనివ్వకూడదండి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి ఏదైనా ఒక క్లాత్ తీసుకొని, ఒక కాటన్ క్లాత్ తీసుకొని పైన ఇలా కట్టుకుంటే పచ్చడి అనేది స్మెల్ అనేది బయటకు వెళ్లకుండా ఉంటుందండి. మంచి సువాసన వస్తుంది అనమాట. మూడో రోజు మనం తీసినప్పుడు గాలి వెళ్లకుండా ఇలా కట్టుకోవాలి గట్టిగాను. ఇలా మూడో రోజు తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మనం పచ్చడి కలుపుకున్న తర్వాత కూడా ఇదే విధంగా కట్టుకోవాలండి. ఇలా కట్టుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇప్పుడు పచ్చడి మనం పట్టిన రోజున పైకి ఎలా వచ్చింది, తర్వాత మూడో రోజు ఇలాగా కిందకి వెళ్ళిపోతుందండి పచ్చడి ఊరి. ఇప్పుడు ఒక బేషన్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు ఈ పచ్చడి కలిపేటప్పుడు కూడా మనకి బేషన్లు కానీ చేతులు కానీ ఏమీ తడి లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనకి ఇప్పుడు కానీ ఉప్పు చాలకపోతే చూసి వేసుకోవచ్చండి.
చూసారు కదండి, మూడో రోజుకి పచ్చడి అనేది చాలా బాగా ఊరింది.
ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుంటున్నానండి. అలాగే ఇందులోకి కొంచెం ఉప్పు తక్కువైతే కొంచెం ఉప్పు వేసి కలుపుకుంటున్నాను అనమాట. మనం ఇలా వేసుకోవచ్చు కానండి, ఫస్ట్ రోజు ఎక్కువ ఉప్పు వేస్తే ఇబ్బంది అవుతుంది అనమాట. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వేరుశనగ నూనె పోసి ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇందులో నూనె పోసుకున్న తర్వాత జాడీలో కూడా కొంత నూనె పోసుకొని మనం ఈ పచ్చడిని పెట్టేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ మెంతి ఆవకాయ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరెవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.